రాణించినటువంటి రంగం లేదు. ఈ రంగంలో మహిళలు లేరు, మహిళలు ఇంకా చాలా వెనుకబడి ఉన్నారు. ఈ రంగంలో మహిళలు రావాలి, ఉండాలి అనేటువంటి ప్రతి రంగంలో కూడా మహిళలు ఉన్నారు.
బ్యాక్గ్రౌండ్ ఆఫ్ అయితే మీకు మంచిగా వస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఆన్ అయితే వస్తుంది.
భూమి నుంచి ఆకాశం వరకు, స్పేస్లోకి కూడా మహిళలు పోయి తమ యొక్క గ్రేట్నెస్, అంటే మహిళలంటే ఏమాత్రం కూడా తక్కువ కాదు అనేటువంటి నిరూపించింది మహిళ. ఇవాళ వ్యాపార రంగాల్లో ఒక పెద్ద ఎత్తున మహిళలు, ఒకప్పుడు ఇంటికే పరిమితమైనటువంటి మహిళలు ఇవాళ తమ కుటుంబంలో భర్తతో సమానంగా ఆ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ, ఒకప్పుడు కంప్లీట్ డిపెండెన్సీ ఉండేది, భర్త పైన ఆధారపడి ఉండేటటువంటి వాళ్ళు మహిళలు. మహిళలు భర్తల మీద ఆధారపడి కంప్లీట్గా, అంటే మహిళ అంటే ఒక చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మహిళలు మీకంటే మేమేం తీసుకోం, మహిళ ఈరోజు కుటుంబంలో బాధ్యత నిర్వర్తించడంలో కూడా సమానమైనటువంటి బాధ్యత నిర్వర్తిస్తూ ఉంది. ఇవాళ ఆ గౌరవాన్ని మహిళ ప్రతి కుటుంబంలో పొందుతుంది. కుటుంబం అభివృద్ధిలోకి రావాలన్నా, పిల్లలు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని విద్యావంతులు కావాలన్నా ఇవాళ తన పాత్ర కూడా పెద్ద ఎత్తున మహిళ తన కుటుంబంలో పాత్రను పోషిస్తూ ఉంది.
మనం మౌనంగా ఉంటే మన బిడ్డని ఫైట్ చేయలేరు, ఈ కొట్లాట మన కొట్లాడలేరు. కాబట్టి మనందరం కూడా మౌనం వీడదాం. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం ప్రతి ఒక్కరు కూడా కొట్లాడాలి. మీ మహిళలు దాంట్లో ముందుండాలని నేను మీ అందరూ కూడా శిరస్సు వంచి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ రెడ్డి ఉమెన్స్ కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా అధ్యక్షురాలు నూకల పద్మారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు మిత్రులారా.